జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఆధ్యాత్మిక బోధనంతా మనకి తెలియని దాన్ని తెలుసుకోవడానికి కాదు, మనకి తెలిసిన దాన్నే గుర్తు చేయడానికి. గాఢ నిద్రలో శాంతి తెలియనిది ఎవరికి? కానీ దాన్ని కేవలం విశ్రాంతిగా భావించి అనుభవిస్తున్నాం. అది మనస్సు ఆత్మలో లయం కావడం వల్ల లభించే శాంతి అంతే. శాంతిని అనుభవిస్తూ కూడా అదేంటో తెలియకుండానే సాగిపోతున్నాం మనం. ఆత్మజ్ఞానం కూడా అంతే, అది అందరికీ అనుభవంలోనిదే. అయినా అది ఫలానా అని తెలియకపోవడం చేత ఆత్మజ్ఞానం పొందాలని అనుకుంటున్నాం అంతే. ఆత్మానుభవం అయితే నిద్రలో శాంతిలాగా ఇది మనకు రోజు అనుభవంలో ఉన్నదే కదా అని మనకు తెలుస్తుంది. వేదాంతమంతా కొత్తది కాదు, మనం మర్చిపోయిందంతే. మళ్ళీ అది స్మృతిలోకి వస్తే ఖచ్చితంగా అజ్ఞానం ఉండదు. చీకటి అనే ఒక పదార్థం మనకి వేరుగా లేదు, కానీ కాంతి ప్రసరించిన ప్రదేశాన్నే మనం చీకటి అంటాం. కాంతి ప్రసరిస్తే చీకటి పోయినట్లే మనలోని జ్ఞానం ప్రకాశిస్తే ఉనికి లేని అజ్ఞానం ఖచ్చితంగా కనుమరుగవుతుంది. ఇందులో ఏమాత్రమూ సందేహం లేదు. దీపం కాంతి నలుదిక్కులకే కాదు, అన్ని దిక్కులకి ప్రసరిస్తుంది. మనం దీపాన్ని చూడాలంటే ఒక పక్క నుండి చూడాలనే సందేహం రాదు. దాన్ని ఎటువైపు నుండి చూసినా ఒకేలాగా కనిపిస్తుంది ఆ దీపం. కావాల్సిందల్లా ఒక్కటే, దీపానికి మన దృష్టికి మధ్య ఏదీ అడ్డు లేకుండా ఉంటే చాలు. సత్యానికి దూరం దగ్గర అనేది లేనే లేదు. సత్యాన్ని దర్శించడానికి కాలభేదమే లేదు. ఆకాశంలో సూర్యుడిని చూడటానికి అన్ని ప్రాంతాల వారికి పట్టే సమయం ఎలాగైతే ఒకేలా ఉంటుందో, సిద్ధంగా ఉన్న సత్యాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడానికి కూడా అందరికీ సమాన అవకాశం ఉంది. సత్యానుభవానికి అడ్డు ఉన్నది ఏంటయ్యా అంటే రెండే రెండు. ఈ రెండింటినీ తొలగించుకుంటే సత్యానుభవం జరుగుతుంది. ఏంటి ఆ రెండు అంటే అవిద్య, విస్మృతి. అవిద్య అంటే తెలియనితనం, మరి విస్మృతి అంటే తెలిసింది మర్చిపోవటం. ఈ రెండిటినీ కూడా దూరం చేసుకుంటే సత్యానుభవం మనకి దగ్గర అవుతుంది. మన జేబులో వంద నోటున్న విషయం తెలియకపోవడం, ఉన్నదన్న విషయం మర్చిపోవడం లాంటిది. జోబులో నోటున్న విషయం తడిమి చూసుకుంటే తెలిసినట్లే గమనింపు ద్వారా ఏర్పడే అవగాహనే అవిద్యా విస్మృతులకు సరైన మందు అంటారు మన పెద్దలు. మనస్సుకు గమనింపునే మంచి మంత్రంగా మార్చుకుంటే అవగాహనే సహజ ధ్యానంగా ప్రతిఫలిస్తుంది. జై గురు.